అందరికీ హాయ్ అండి, welcome to Prudhvi tarot. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ వచ్చి మీకు దూరమైన మీ పర్సన్తో మీకు రీయూనియన్ ఉందా? ఈరోజు రీయూనియన్ అనే టాపిక్ పైన రీడింగ్ చేయాలనుకుంటున్నానండి. మా వీవర్స్కి రీయూనియన్ ఉందా అనే టాపిక్ పైన ఈరోజు రీడింగ్. ప్లీజ్ చెప్పండి యూనివర్స్, మా వీవర్స్కి దూరమైన వాళ్ళ పర్సన్స్తో మా వీవర్స్కి రీయూనియన్ ఉందా? మా వీవర్స్కి రీయూనియన్ ఉందా? ప్లీజ్ చెప్పండి యూనివర్స్, మా వీవర్స్కి రీయూనియన్ ఉందా? యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. మా వీవర్స్కి రీయూనియన్ ఉందా? యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. Gratitude, gratitude, gratitude. మా వీవర్స్కి రీయూనియన్ ఉందా వాళ్ళ పర్సన్స్తో? యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. Bottom of the deck, Queen of Pentacles, Six of Wands, Six of Swords, Temperance. Okay. మీ రిలేషన్లో మీ నుండి దూరమైన మీ పర్సన్తో మీకు రీయూనియన్ ఉందా అంటే రీయూనియన్ ఉందండి.
ఎలానంటే పాస్ట్లో మీకు మీ పర్సన్ మీకు ఎందుకు దూరం అయ్యారు అన్న విషయాన్ని చూసుకుంటే కనుక, పాస్ట్లో మీ పర్సన్ మీకు వాళ్ళ ఫ్యామిలీ కోసం మిమ్మల్ని దూరం పెట్టారండి. అంటే ఎలాగనంటే తనను మించిన రెస్పాన్సిబిలిటీస్ మీ పర్సన్కు ఉండడం వల్ల మిమ్మల్ని కొంచెం దూరం పెట్టేశారు. అంటే మేబీ వాళ్ళు ఇంటికి పెద్ద అయి ఉండొచ్చు, లేదు సింగిల్ పేరెంట్తో ఉండి ఉండొచ్చు, లేకపోతే జాయింట్ ఫ్యామిలీ అయ్యి ఉండొచ్చు, పిల్లలు, వైఫ్, హస్బెండ్ అలా ఉండి ఉండొచ్చు. అలాంటి సిచ్యువేషన్లో ఏం చేశారనంటే బాధ్యతలు ఎక్కువ కావడం వల్ల మనీ ఫోకస్ పైన ఎక్కువ తను ధ్యాస పెట్టి మిమ్మల్ని, మీ రిలేషన్ని దూరం పెట్టడం జరిగింది. అందుకే మీ మధ్య ఆర్గ్యుమెంట్స్ వచ్చి చాలా డిస్టర్బెన్సెస్ జరిగాయి మీ రిలేషన్లో. కేవలం తను రెస్పాన్సిబిలిటీస్ కోసం మాత్రమే మిమ్మల్ని దూరం పెట్టారండి మీ పర్సన్. రెస్పాన్సిబిలిటీస్, ఇంకొకటి మనీ పరంగా తనకు సరైన గ్రోత్ లేకపోవడం, అంటే ఇంకా ఎంత సంపాదించినా కూడా అది ఫ్యామిలీకి సరిపోకపోవడం, దానివల్ల ఒక రకమైన ఆలోచనలు, ఏం చేయాలి అన్న ఆలోచన, అటు ఫ్యామిలీని చూసుకోవాలా, రెస్పాన్సిబిలిటీస్ని బేస్ చేసుకొని చూసుకోవాలా, ఇటు మిమ్మల్ని చూసుకోవాలా, ఇటు మీకే టైం ఇస్తే అటు తన రెస్పాన్సిబిలిటీస్ని పూర్తి చేయలేమన్న ఒక డైనమా, లేదు మీ సైడే ఎక్కువ మొగ్గు చూపిస్తే అటు చూడలేమని, ఇటు చూపిస్తే అటు చూడలేమని, కొంచెం మాత్రం మీ పర్సన్ ఫ్యామిలీ పరంగా మనీ గ్రోత్ కోసమే మిమ్మల్ని దూరం పెట్టారండి. నిన్న కూడా ఇదే కార్డు వచ్చింది. కేవలం మనీ కోసము, తన కెరియర్ కోసము, తన ఫ్యామిలీ కోసము మిమ్మల్ని దూరం పెట్టారండి గతంలో. ఇక్కడ రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు. అంటే అటు మనీ పర్పస్గా ఫ్యామిలీ కోసము, తన కెరియర్ కోసము అటు ఆలోచిస్తున్నారు, మళ్ళీ ఇటు మీ రిలేషను మీకోసము. అంటే ఏం చేయాలో అని మీ పర్సన్కి అసలు పాల్పోవట్లేదు, తోచట్లేదు. చాలా అంటే చాలా విపరీతమైన ఆలోచనలు. ఏం చేస్తే ఈ రిలేషన్ కరెక్ట్గా ఉంటుంది, ఏం చేస్తే ఫ్యామిలీకి సపోర్ట్గా ఉంటాను అన్న ఒక డైనమాలో చాలా అంటే చాలా సఫర్ అవుతున్నారు మీ పర్సన్. అది అందుకే మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో పెట్టారనమాట మీ పర్సన్. ఎలా అంటే మీకు ఎక్కువ టైం ఇవ్వకపోవడం, మీతో ఎక్కువగా మాట్లాడకపోవడం, మీకు టైం ఇస్తే మళ్ళీ మీరు ఎక్కడ తన పైన హోప్స్ పెట్టుకుంటారేమో అన్న ఒక కారణం కూడా అయి ఉంటుందండి. అంటే ఎక్కువగా రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటే అవి మాట మాట పెరిగి మీ మధ్య చనువు ఎక్కువైపోయి మీ మధ్య ఇంకా ప్రేమ బలపడి ఇంకా మీరు వాళ్ళని వదలలేరు అన్న స్థితికి వస్తారేమో అన్న ఒక భయం కూడా మీ పర్సన్కి ఉంది. అలాంటి సిచ్యువేషన్లో మళ్ళీ అక్కడ ఫ్యామిలీ పరమైన రెస్పాన్సిబిలిటీస్ని పూర్తి చేయలేము అన్న భయం కూడా మీ పర్సన్కి ఉంది. అందుకే మిమ్మల్ని చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో పెట్టారు మీ పర్సన్. అంటే మాట్లాడి మాట్లాడనట్టు, ఏదో లైట్గా మాట్లాడినట్టు. ప్రేమ లేదా అని అంటే ప్రేమ ఉంది, కానీ మిమ్మల్ని ఎంత దూరంలో పెట్టాలో, తన లిమిట్స్లో తను ఉండాలో, మిమ్మల్ని ఎంత లిమిట్స్లో ఉంచాలో అలా ఉంచారు మీ పర్సన్. ఎందుకు అంటే కేవలం ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్, కెరియర్, సొసైటీ వీటి కోసమనే మిమ్మల్ని చాలా దూరంలో పెట్టారు. ఆ దూరం పెట్టడం వల్ల ఏమైందనంటే మీరు ఇంత దూరం అవుతారని మీ పర్సన్ కూడా ఊహించలేదండి. అంటే పర్లేదులే ఎప్పుడు నా కోసమే కదా నా పర్సన్ అన్నట్టు అనుకున్నారు. కానీ ఏమైంది అని అంటే మీ మనసుకు బాధ అనిపించి మీరు ఎక్కువగా దూరం కావడం వల్ల ఈ రిలేషన్ అనుకోని విధంగా బ్రేక్ అయిపోయింది. అంటే ఎప్పుడు ఒకరి మాటే ఉండదు కదా, అంటే మీ మనసు కూడా ఎప్పుడు ఒకేలాగా ఉండదు కదా. 10 సార్లు బాధ పెట్టారంటే 11వసారి అయినా మీ మనసు చెదరచ్చు కదా. ఎందుకు ఈ రిలేషన్లో నేను ఎందుకు ఉంటున్నాను, దేనికోసం ఉంటున్నాను, ఇంత బాధపడడానికి నేను ఈ రిలేషన్లోకి వచ్చానా, ఇంత ఫెయిల్యూర్ చూస్తానా, ఇంత బాధపడతానా అన్న ఒక మనస్తాపం కూడా మీ మనసులో ఉండి ఉంటుంది కదా. అలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ జగిలవుతున్నారనమాట. అంటే ఇటు మీరా లేకపోతే అటు family, career, society, money growth, అదే ఈ రెండు విషయాల మధ్య చాలా జగిలవుతున్నారు. ఇక్కడ మీ దగ్గరికి రావాలని ఉందండి, చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అంటే రీయూనియన్ ఉందా అన్న టాపిక్ పైన కదా ఈరోజు మనం తీసేది, టాపిక్ పైన కదా ఈరోజు రీడింగ్. రీయూనియన్ ఉందా అని అంటే ఖచ్చితంగా ఇక్కడ రీయూనియన్ ఉందండి. కొత్తగా మీ లైఫ్లోకి మీ పర్సన్ కొత్తగా రావాలనుకుంటున్నారు, న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, ఇంకొకటి రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. 100కి 100% మీకు రీయూనియన్ ఉందండి. గతంలో జరిగినవి ఏం జరిగినా కూడా మీ పర్సన్ మీతో రీయూనియన్ జరపాలన్న సంకల్పం మీ పర్సన్కి చాలా ఉంది. అంటే కొత్తగా మీ బంధాన్ని మొదలు పెట్టాలి, కొత్తగా ఒక అవకాశాన్ని చేజిక్కించుకోవాలి. అంటే ఇన్ని రోజులు జరిగిన గొడవల వల్ల మీరు కూడా మనస్తాపం చెంది ఉంటారు కదా, ఎందుకులే ఇంకా ఈ రిలేషన్ అనే ఒక ఆలోచనకు వచ్చి ఉంటారు కదా. ఇంకా తను తన ఫ్యామిలీ, తన కెరియరు, మనీ గ్రోత్, తన వాళ్ళ కోసమే తను ఆలోచిస్తుంటే మరి నేను మాత్రం నా వాళ్ళ కోసం ఎందుకు ఆలోచించొద్దు, నేను నా వాళ్ళని ఎందుకు పక్కన పెట్టేసుకోవాలి, తన కెరియర్కు మొత్తం తన గ్రోత్ గురించి ఆలోచించుకుంటున్నారు కదా మీ పర్సన్. అలాంటప్పుడు మీరు మాత్రం ఎందుకు ఆలోచించుకోవద్దు అన్న ఆలోచన మీకు ఇప్పుడు వచ్చింది. ఇంతకుముందు ఏంటి అని అంటే మీ పర్సన్ ఎంత దూరం పెడుతున్నా కూడా మీరు ఏదో రకంగా మీ పర్సన్కు దగ్గర అవ్వాలని, మాట్లాడాలని, జరిగిన వాటిని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలని, ఇది ఇలా కాదు ఇలా కాదు అని చెప్పాలన్న ఆలోచనతో మీరు చాలా కూడా చాలాసార్లు మీరు ట్రై చేశారు. ఎందుకంటే ఈ రిలేషన్ బ్రేక్ అవ్వద్దు అన్న ఉద్దేశంతో మీరు ఎన్నో సాక్రిఫైజెస్ చేశారు, ఎంతో నచ్చజెప్పారు. ఇలా ఉంటే ఇలా ఉండదు, ఇలా ఉందాం మనము, మన రిలేషన్ని ఈ వేలో తీసుకెళ్దాము అని ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా మీరు మీ పర్సన్కి నచ్చజెప్పుంటారు. అయినా కూడా అక్కడ మీ పర్సన్ వినలేదు. కేవలం అక్కడ రెస్పాన్సిబిలిటీస్, కెరియర్, మనీ గ్రోత్ అంటే ఒక రకంగా స్వార్థంగానే ఆలోచించారండి మీ పర్సన్. ఆ స్వార్థంతోనే మీ రిలేషన్లో బ్రేక్ వచ్చేసింది. ఇప్పుడేమనుకుంటున్నారంటే మీతో రియూనియన్ జరపాలనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, కొత్తగా మీ బంధాన్ని ఒక వేలో తీసుకెళ్లాలనుకుంటున్నారు. అంటే సరే, గతంలో మరి ఎందుకు ఫ్యామిలీ గురించి ఆలోచించాలనంటే ఏదైనా రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలన్న ఆలోచన ఒకసారి రాకపోవచ్చు, ఒకసారి రావచ్చు. మీ పర్సన్కి ఇప్పుడు వచ్చింది. అంటే అప్పుడు ఏమనిపించింది అని అంటే ఫ్యామిలీ, కెరియర్ అవే ఇంపార్టెన్స్ అనిపించాయి మీ పర్సన్కి. ఇప్పుడు ఏమనిపిస్తుంది అని అంటే ఫ్యామిలీ, కెరియర్, మనీ గ్రోత్తో పాటు మీరు ఉండాలన్న ఆలోచన, మీరు ఉండాలని మనసులో అనిపిస్తుంది. మీరు లేకపోతే ఇంకా ఈ లైఫ్ లేదు అన్నట్టు అనుకుంటున్నారు మీ పర్సన్. అందుకే మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు, మీ దగ్గరికి ఫాస్ట్గా రావాలనుకుంటున్నారండి మీ పర్సన్. ఇక్కడ ఏంటంటే గతంలో చూడండి, ఇక్కడ ఫ్యామిలీ కోసం వెళ్ళిపోయారన్నానా మిమ్మల్ని ఇలా అంటే ఇంకా మీరు ఎవరో ఒక ముక్కు మొహం తెలియని, అసలు పరిచయమే లేని వ్యక్తిగా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారండి. అంటే మీరు ఎంత బాధపడుతున్నా కూడా, మీరు ఎంత తనను రిక్వెస్ట్ చేస్తున్నా వెళ్ళిపోవద్దు, ఏదోలాగా సెట్ చేసుకుందాము, ఇదంతా ఈ రోజు ఉంటుంది రేపు వెళ్ళిపోతుంది, ఎందుకు ఇక్కడితో ఈ రిలేషన్ని బ్రేక్ చేసుకోవడం ఎందుకు, ఇన్ని సంవత్సరాల రిలేషన్ని బ్రేక్ చేసుకుంటే నేను ఎలా ఉండాలి అన్న మీ ఆవేదనను మీరు ఎంతసేపు అయితే బయట పెట్టడానికి ప్రయత్నించారో అంత ఈజీగా మీ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. అంటే తనకు కావాల్సిన వాళ్ళ కోసం, తన కోసం, తన గ్రోత్ కోసం మిమ్మల్ని ఇక్కడ ఒక చాలా సెల్ఫిష్గా వదిలేసి వెళ్ళిపోయారు. ఇక్కడ మీరు ఇక్కడ అర్థించేది కానీ, మీ ఏడుపు కానీ, మీ బాధ కానీ, మీ ఎమోషనల్ కానీ అసలు మీ పర్సన్కి అవసరమే లేదన్నట్టు వెళ్ళిపోయారు. ఇప్పటికీ కూడా మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, తన కోసం ఆలోచిస్తున్నారా, తన కోసం ఏడుస్తున్నారా, తను కావాలని అనుకుంటున్నారా అని తెలుసుకోవడానికి కూడా మీ పర్సన్ ఇప్పటి వరకు కూడా ఆ ఇంట్రెస్ట్ చూపించలేదు. కానీ ప్రజెంట్ మాత్రం ఏమనుకుంటున్నారంటే మీతో రీయూనియన్ జరపాలనుకుంటున్నారు. మరి ఎక్కడ చేంజెస్ వచ్చాయో, ఎందుకు మీ పర్సన్కి ఆ జ్ఞానోదయం అయిందో తెలియదు. కానీ ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే మీతో రీయూనియన్ జరపాలని. అంటే నాకు తెలిసి మీ అంత జెన్యున్ పర్సన్ తన లైఫ్లో దొరికుండరండి. అంటే ఎన్నెన్నో అవకాశాలు వచ్చి ఎక్కడెక్కడో తనకు కావాల్సిందంతా వెతుక్కొని ఉండొచ్చు మీ పర్సన్. కానీ ఏంటి అని అంటే మీ అంత జెన్యున్ పర్సన్ మీ పర్సన్ లైఫ్లో దొరికుండరు. అందుకే మళ్ళీ ఎన్ని ఎన్ని అగాధాలు ఉన్నా, ఏం జరిగినా, ఏం చేసినా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని ఆలోచిస్తున్నారు. ఇప్పుడు వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు శాశ్వతంగా వదిలేసి వెళ్ళిపోవచ్చు కదా, మళ్ళీ ఎందుకు రావాలనుకుంటున్నారు అని అంటే మీ మంచితనము, మీ కేరింగు, మీ ప్రేమ ఇవన్నీ మీ పర్సన్ మర్చిపోలేకపోతున్నారు. మళ్ళీ ఎట్ the same time మీరు మర్చిపోలేకపోతున్నారు. అంటే మీకు గతంలో మీ పర్సన్ మీకు చూపించిన ప్రేమ, కెరియర్ అవి మీరు కేరింగ్ మీరు మర్చిపోలేకపోతున్నారు. మీ పర్సన్ కూడా మిమ్మల్ని దూరం చేసుకున్న తర్వాత వాటి ఏటిని మర్చిపోలేకపోతున్నారు. అందుకే మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు, మీ దగ్గరికి ఫాస్ట్గా రావాలనుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే కొంచెం మీకు దూరంలో ఉండొచ్చండి మీ పర్సన్. నేను నిన్న కూడా చెప్పాను, దూరము అని అంటే కిలోమీటర్ల దూరమే కాదండి, మిమ్మల్ని దూరం పెట్టినా కూడా దూరమే అని నిన్న కూడా చెప్పాను. కొందరు కామెంట్లలో జోక్ ఏంటి అని అంటే మేము 100 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం, లేదు 60 కిలోమీటర్స్ దూరంలో ఉన్నామని పెడుతున్నారు. సరే జోక్గా పెడుతున్నట్టున్నారు కానీ ఓకే.
మిమ్మల్ని దూరం పెట్టినా దూరమేనండి, లాంగ్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా దూరమే. ఇంకొకటి తను బ్యాలెన్స్ చేసుకోలేకపోయారు అప్పుడు, ఇప్పుడు బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడ సన్ కార్డ్ అండి. అంటే మీ రిలేషన్ని ఒక న్యూ బిగినింగ్ చేయాలి. అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితి అంతా హ్యాపీగా మీ దగ్గరికి రావాలనుకున్న ఆలోచన, ఆ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని ఫుల్ఫిల్ చేయాలని అనుకుంటున్నారు. అంటే హ్యాపీగా మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు. ఇక్కడ రీయూనియన్ చేయాలనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. వచ్చిన తర్వాత మీ రిలేషన్ని హ్యాపీ రిలేషన్ చేయాలనుకుంటున్నారు. చాలా ఫాస్ట్గా మీ రిలేషన్లో గ్రోత్ కోరుకుంటున్నారండి మీ పర్సన్. ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ కొంచెం ఎక్కువ కోపం ఉన్న వ్యక్తి. అంటే కొంచెం ఏమంటారు, ఇట్లా చిటుక్కున కోపం వచ్చేస్తుంది కదా, మీరు ఏదైనా సడన్గా అన్నా లేకపోతే ఏంటి ఇదేం చిన్నగా ప్రశ్నించినా సడన్గా కోపం వచ్చేస్తుంది మీ పర్సన్కి. ఎలా అంటే మంచివారే, కాకపోతే కోపం ఎక్కువ. తన మనసులో ఉన్నది ఏది అంత తొందరగా బయట పెట్టారు. అది కోపమైనా ప్రేమైనా ఏదైనా బయట పెట్టారు మీ పర్సన్. ఇక్కడ ఏంటంటే ఎంపరర్, అంటే తన గతంలో ప్రవర్తించిన తీరు మొత్తం ఒక ఎంపరర్ ఎనర్జీలోనే ఉన్నారు కదా. అంటే తన ఈగో సాటిస్ఫై అవ్వాలని చాలా ప్రయత్నించారు. ఏంటి అని అంటే మీరు మీ మధ్య గొడవ జరిగిన తర్వాత మీరు మాత్రమే వాళ్ళని రిక్వెస్ట్ చేసి మళ్ళీ ఫోన్ చేసి రమ్మనాలి, మీరు మాత్రమే పలకరించాలి, మీరే మాట్లాడాలి. అంటే గొడవలు మీ పర్సన్ వల్ల జరిగినా, అక్కడ ఆర్గ్యుమెంట్స్ మీ పర్సన్ వల్ల వచ్చినా, అక్కడ అసలు ప్రాబ్లమే మీ పర్సన్ వల్ల వచ్చినా, అక్కడ ఏం జరగాలంటే మళ్ళీ మీ పర్సన్ని మీరే అదేంటి రమ్మని చెప్పడం. అంటే మళ్ళీ మళ్ళీ మీరే తనకు తప్పక్కడైనా కూడా మీరు సారీ చెప్పడం, మీరే కాంప్రమైజ్ అవ్వడం, అలా కోరుకున్నారు మీ పర్సన్ పాస్ట్లో. అందుకేనండి ఈ డిస్టర్బెన్సెస్ అన్నిటి వల్లనే మీ రిలేషన్ ఒక స్థాయిని మించి అది బ్రేకప్ సిచ్యువేషన్కి వచ్చేసింది. ఇక్కడ ఏంటి అని అంటే కమిట్మెంట్ ఇవ్వలేకపోయారు మీకు. అప్పుడు ఆఫర్ చేశారు కానీ అప్పుడు కమిట్మెంట్ ఇవ్వలేకపోయారు. వాటి గురించి కూడా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఏంటి అని అంటే రీయూనియన్ కావాలనుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారండి. అంటే అన్ని స్టెబిలిటీగా ఉన్న పర్సన్, అంటే మీకు పూర్ పీపుల్కి కొంచెం హెల్ప్ చేసే నేచర్ ఎక్కువగా ఉంటుంది మీకు. అంటే మీకు అన్ని ఫెసిలిటీస్ ఉన్న పర్సన్, మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు. అందుకనే మీ పర్సన్ మళ్ళీ ఇలాంటి పర్సన్ వదులుకోవద్దు, నా లైఫ్లో మళ్ళీ ఇలాంటి పర్సన్ రాదేమో అన్న ఒక ఆలోచన కూడా మీ పర్సన్కి ఉందండి. మిమ్మల్ని ఒక ఇంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని చాలా మెచ్చుకుంటున్నారు. ఎందుకంటే నిన్న కూడా చెప్పాను, మీలాగా పిచ్చిగా ప్రేమించే మనుషులు అందరికీ దొరకరు కదా. వదులుకున్న తర్వాత ఇంకా అది దేవుడు ఎంత మంచి అవకాశాన్ని ఒకటి ఇచ్చినా కూడా వాళ్ళు కావాలని వద్దనుకోవడమే అవుతుంది అది. ఎందుకంటే మీకు అంత మంచి క్వాలిటీస్ ఉన్న పర్సన్ కనుక మీరు ఇప్పుడు కావాలనుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే ఇది సిక్స్ ఆఫ్ వాండ్స్, ఇది హ్యాపీ రిలేషన్ కావాలనుకుంటున్నారండి. మ్యారేజ్ కాని వాళ్ళకైతే మ్యారేజ్ చేసుకోవాలని, మీకు ఒక మ్యారేజ్ ప్రపోజల్ పెట్టాలని, మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు.
రీడింగ్ మాత్రం గతంలో ఎంత నెగిటివ్గా ఉన్నా ప్రజెంట్ మాత్రం చాలా పాజిటివ్గా ఉందండి. క్లెయిమ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మీకు రీయూనియన్ జరపాలనుకుంటున్నారు, రావాలనుకుంటున్నారు, మీ రిలేషన్ హ్యాపీగా ఉంచాలనుకుంటున్నారు, మళ్ళీ మీకు ఒక మ్యారేజ్ ప్రపోజల్ కూడా పెట్టాలనుకుంటున్నారు, మీకు హ్యాపీ రిలేషన్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్కి ఏంటి అని అంటే, మీరు తప్ప, మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీరు మీ పర్సన్ గురించి తప్ప ఇంకెవ్వరి గురించి ఆలోచించరు అన్న ఒక ఆలోచన మీ పర్సన్కి ఉందండి. అంటే తన మనసులో ఏంటి అని అంటే ఎంత డిస్టర్బెన్సెస్ వచ్చినా ఏం జరిగినా మీరు తన గురించి మాత్రమే ఆలోచిస్తారు, ఇంకా మీకు వేరే ఆలోచన ఉండదు. ఎందుకంటే మీరు మీ పర్సన్ అంత జెన్యున్గా లవ్ చేశారన్న విషయం మీకన్నా ముందుగా మీ పర్సన్కి అర్థమైందండి. ఎందుకంటే ఒక రిలేషన్లో ఏది పాజిటివ్ ఏది నెగటివ్, ఎవరు నిజము ఎవరు అబద్ధము అన్న విషయము అది కొంతకాలం గడిచే కొద్దీ వాళ్ళకి అర్థమైపోతుంది. అలాగే మీ పర్సన్కి అర్థమైంది ఏంటి అని అంటే మీ జెన్యునిటీ కానీ, మీరు వాళ్ళ పట్ల చూపించే ప్రేమ కానీ, కేరింగ్ కానీ, వాళ్ళు ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉంటే మీరు వాళ్ళని ఆదుకునే తీరు కానీ, అన్నీ మీ పర్సన్కి తెలుసండి. మీ గురించి ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, తన మీద తీసుకునే కేరింగ్ దగ్గర నుంచి తన గురించి మీరు 24 అవర్స్ ఆలోచిస్తారన్న విషయం మీ పర్సన్కి 100% తెలుసు. కానీ అక్కడ తన స్వార్థంతో వెళ్ళిపోయారు పాస్ట్లో. పర్లేదు, ఇప్పుడు రావాలనుకుంటున్నారు, కానీ ఇది పాస్ట్లో విషయం చెప్తున్నాను. ఇక్కడ బాధగానే మూవ్ అని వెళ్ళిపోయారు మీ పర్సన్. అంటే చెప్తున్నారు ఇక్కడ ఫ్యామిలీ కోసమేనండి, మీ ఫ్యామిలీ కోసం అంతే, ఫ్యామిలీ కోసమే దూరం పెట్టారు, దానికోసమే ఆలోచించారు. ఫ్యామిలీ అంటే థర్డ్ పార్టీకి కూడా వస్తుందండి. మరి ఈ ఫ్యామిలీ కాకుండా ఇంకా అదర్ థర్డ్ పార్టీ ఇంకేదైనా కూడా కావచ్చు, కానీ ఇక్కడ ఫ్యామిలీ వచ్చింది కనుక ఫ్యామిలీ అని చెప్తున్నాను. ఇక్కడ మీ మధ్య జరిగిన గొడవలు కూడా మీ పర్సన్ గుర్తొస్తున్నాయి. అంటే ఒకటినే బేస్ చేసుకొని మిమ్మల్ని పక్కకు పెట్టేసి మీ బాధకు కానీ మీ ఎమోషనల్గా మీరు తన మీద ఎక్కువ డిపెండ్ అయ్యి మీరు ప్రతీ క్షణం బాధపడుతూ ఎందుకు ఇలా జరుగుతుందని చిన్న మాట మీరు అడిగేసరికి అక్కడ గొడవలు స్టార్ట్ అవ్వడం, ఆ గొడవలతో ఆర్గ్యుమెంట్స్ పెద్దగా అవ్వడం, అది మీరు మళ్ళీ ముఖాలు చూసుకోలేని స్థితికి వచ్చేసింది. అంటే ఇక్కడ కేవలం మీరు ప్రశ్నించడం వల్లనే ఇక్కడ గొడవలు జరుగుతున్నాయండి. ఇది ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే ఒక మనిషిని ఎదుటి వ్యక్తి ప్రశ్నిస్తారో అప్పుడే ఆటోమేటిక్గా గొడవలు స్టార్ట్ అవుతాయి. అది ఏ రిలేషన్ అయినా బ్రేక్ అయిపోతుంది. అంటే ఎందుకు ఇలా జరుగుతుంది అని క్వశ్చన్ వేయనంత వరకు మీరు మంచివాళ్ళు, ఓకే, అంతా ఓకే, బాగుంటుంది. ఎప్పుడైతే ఎందుకు ఇలా జరుగుతుంది, మన మధ్య ఎందుకు డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి అన్న ఒక మాట మీరు అడిగారనుకోండి, అప్పుడు స్టార్ట్ అవుతుంది. అసలు మనిషి ఫేస్ అప్పుడు బయటపడుతుంది అనమాట. అలా ఇలా ఇలా అడగడం స్టార్ట్ చేశారు, ఏంటి నన్ను జడ్జి చేస్తున్నారు అన్న ఆలోచన వచ్చేస్తుంది. అలాంటి ఆలోచన మీ పర్సన్కి వచ్చిందండి. అందుకే మీకు పాస్ట్లో అంత గొడవలు జరిగాయి. కానీ ఇప్పుడు మాత్రం మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీతో రీయూనియన్ జరపాలనుకుంటున్నారు, మీ దగ్గర రావాలనుకుంటున్నారు, మీ రిలేషన్ని హ్యాపీ రిలేషన్ చేసుకోవాలనుకుంటున్నారు. మ్యారేజ్ కాని వాళ్ళకైతే మ్యారేజ్ ప్రపోజ్ చేయాలని కూడా అనుకుంటున్నారు. గతంలో మీకు కమిట్మెంట్ ఇవ్వలేదు, ఏ రకమైన కమిట్మెంట్ ఇవ్వలేదు.
ఇష్టమా ఇష్టము, రిలేషన్లో ఉన్నారా ఉన్నారా అటువంటి, అంతేగాని ఎటువంటి కమిట్మెంట్ మీకు ఇవ్వలేదు. ఇప్పుడు ఏంటి అంటే కమిట్మెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు మీ పర్సన్. మీ దగ్గరికి రావడానికి సిద్ధంగా ఉన్నారు, కమిట్మెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అది మ్యారేజ్ ప్రపోజల్ అయితే ఇంకా హ్యాపీ కదా. అలాంటి కార్డే ఇదండి. మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేయడానికి కూడా అనుకుంటున్నారు మీ పర్సన్. ఈరోజు రీడింగ్ అయితే మీకు రీయూనియన్ ఉందా అన్న టాపిక్ పైన 100కి 100% మీకు రీయూనియన్ ఉందండి. మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు. మీది హ్యాపీ రిలేషన్ చేసుకోవాలని మీ పర్సన్కి చాలా ఉంది. మంచి పాజిటివ్ ఆలోచనలతోటే అయితే ప్రజెంట్ అలాగే ఉన్నారు మీ పర్సన్. ఓకే అండి, thank you, thank you, thank you so much.